Hello viewers, welcome to my channel. ఇక కథలోకి వెళ్తే 1990, 2000, 2016 మధ్య నడుస్తుంది. ముందుగా 2016లో ఈ కథ మొదలవుతుంది. డెహ్రాడూన్ ప్రాంతంలోని ఒక పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్గా యుగ్ ఆర్యా పోస్టింగ్ తీసుకుంటాడు. అక్కడ డిఎస్పీగా వామికా రావత్ ఉంటుంది. ఆ సమయంలోనే ప్రభుత్వం ఒక కొత్త చట్టం తీసుకురావడానికి సన్నాహాలు చేస్తూ ఉంటుంది. 15 సంవత్సరాలుగా పరిష్కారం లేకుండా పడున్న క్రిమినల్ కేసులను ఇక పక్కన పెట్టేయమనేది ప్రభుత్వ ఉద్దేశం. ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆందోళనలు జరుగుతుంటాయి. తన 8 ఏళ్ల కూతురు అతిథి చనిపోయి 15 ఏళ్లు పూర్తవడంతో ఇక ఆ కేసు తేలకుండానే పోతున్నందుకు ఆ పాప తల్లి నిరసన వ్యక్తం చేస్తూ ఉంటుంది. కొత్త చట్టం అమల్లోకి వచ్చేలోగా హంతకులు ఎవరనేది తెలిస్తే బాగుంటుందని ఆమె భావిస్తూ ఉంటుంది. ఆమె ఆవేదన యుగార్యను ఆలోచింపజేస్తుంది. అదితిని ఎవరు హత్య చేశారనేది తెలుసుకోవడమని అతను ఆలోచన చేస్తూ ఉండగా రాత్రి 11:11 గంటలకు స్టేషన్లోని స్టోర్ రూమ్లోని ఒక పాత వాకీటాకీ మోగుతుంది. ఆ వాకీటాకీలో యుగ్తో పోలీస్ ఆఫీసర్ శౌర్య అద్వాల్ అంటే Dhairya Karwa మాట్లాడతాడు. గతంలో అదితి కేసును ఇన్వెస్టిగేషన్ చేసింది ఆయనే. అదితి కేసుకు సంబంధించి అతనిచ్చిన సూచనల మేరకు యుగ్ ముందడుగు వేస్తాడు. 15 ఏళ్ల క్రితానికి సంబంధించిన వివరాలు ఆయనకు ఎలా తెలిసాయా అని సీనియర్ ఆఫీసర్లు ఆశ్చర్యపోతుంటారు. ఇక అదే సమయంలో యుగ్ ఆశ్చర్యపోయే సంఘటన కూడా జరుగుతుంది. అదితి కేసుకు సంబంధించిన వివరాలను తనకి చెప్పిన పోలీస్ ఆఫీసర్ ఎవరు, ఆయన ప్రస్తుతం ఎక్కడ పనిచేస్తున్నాడు అనే విషయాన్ని యుగ్ తెలుసుకోవాలని అనుకుంటాడు. ఆ ప్రయత్నం వల్లనే అతను శౌర్య గురించి తెలుసుకుంటాడు. 2001లో పోలీస్ ఆఫీసర్గా శౌర్య పనిచేసినట్టు తెలుసుకుంటాడు. శౌర్య నుంచి కాల్ వచ్చిన వాకీటాకీ గతంలో అతను ఉపయోగించిందని తెలుసుకొని షాక్ అవుతాడు. ఇక 15 ఏళ్ల క్రితం నాటి వాకీటాకీ అది కొంతకాలంగా పనిచేయడమే లేదు, అసలు దాంట్లో బ్యాటరీనే లేదు. అలాంటి వాకీటాకీ ఎలా పనిచేస్తుంది, 2001 నుంచి 2016కి కాల్ ఎలా వచ్చింది అనే ఆలోచన అతన్ని సతమతం చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత కూడా రాత్రి 11:11 శౌర్య నుంచి యుగ్ వాకీటాకీకి మళ్ళీ కాల్ వస్తుంటుంది. అప్పటి వరకు పెండింగ్లో ఉన్న కేసులన్నింటిని కూడా యుగ్ తెలుసుకొని అప్పట్లో శౌర్య వదిలేసిన కేసులను పరిష్కరించే దిశగా ఇప్పుడు యుగ్ ముందుకు వెళ్తుంటాడు. అసలు శౌర్య ఎవరు, తాను పోలీస్ ఆఫీసర్గా ఉన్న 2001లో ఏం జరుగుతుంది, ఇక 1990లతో ముడిపడిన అతని గతమేంటి, అప్పటి కేసులకు సంబంధించి అసలైన దోషుల గురించి శౌర్య ఎలా యుగ్కి చెప్పగలుగుతున్నాడు, శౌర్య సాయంతో యుగ్ ఆ కేసులను ఎలా పరిష్కరిస్తాడు అనే ఆసక్తికరమైన మలుపులతో ఈ కథ ముందుకు వెళ్తుంది. ఇక ఈ కథ 1990, 2000, 2016 ఇలా 3 కాలాలను టచ్ చేస్తూ సాగుతూ ఉంటుంది. అందువల్ల దర్శకుడు ఏ కాలంలో ఏం జరుగుతుందనే క్లారిటీ ఎప్పటికప్పుడు ఇస్తూ రావడం వలన చాలా వరకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. కానీ కొంతమంది అయోమయానికి లోనయ్యే అవకాశం అయితే ఉంది. రెండు కాలాలకు చెందిన ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు వాకీటాకీలో మాట్లాడుకోవడం, ఒకే వాకీటాకీ అందుకు వారధిగా ఉండడం ఇక్కడ ఆసక్తిని రేకెత్తించే అంశం. ఈ రకంగా క్రైమ్ థ్రిల్లర్ జోనర్కి టైం ట్రావెల్ టచ్ ఇవ్వడం కొత్తగా అనిపిస్తుంది. ఈ తరహా కథలకు స్క్రీన్ ప్లే చాలా కష్టం. ఈ విషయంలో దర్శకుణ్ణి అభినందించవచ్చు. కొన్ని సన్నివేశాలను కాస్త సాగదీసినట్టుగా అనిపిస్తుంది, కానీ కాకపోతే అవి ఇతర సన్నివేశాలతో ముడిపడి ఉన్నవే కావడం వలన కాస్త ఓపిక చేసుకొని చూడవలసిందే. కొన్ని విషయాల్లో క్లారిటీ, లాజిక్ గురించి ఆలోచన చేయకుండా మిగతా కథ మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇక Dharma Productions, శిక్ష ఎంటర్టైన్మెంట్ వారు కలిసి నిర్మించిన సిరీస్ ఇది. నిర్మాణ విలువల విషయంలో వంకబెట్టవలసిన పని లేదు. నేపథ్య సంగీతం, ఫోటోగ్రఫీ బాగున్నాయి. అనవసరమైన సన్నివేశాలు లేవు, కానీ చెప్పదలుచుకున్న విషయాన్ని కాస్త నిదానంగా చెప్పారు. ఆర్టిస్టులంతా చాలా సహజంగా చేశారు. ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ జోనర్లను ఇష్టపడే వారికి ఈ సిరీస్ నచ్చుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.